నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్ట్ మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. రోజు రాశి ఫలాల్లో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఈ రాశి వారు బాగా ఆలోచించి తీసుకున్న నిర్ణయం మీకు లాభాలను చేకూరుస్తుంది. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి సంపద పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేయడంలో మీరు మంచి వ్యక్తిత్వం ఉన్న ఒక స్త్రీ సహాయం పొందవచ్చు. ఈ రోజు మీ శత్రువులు ఏదో రకంగా మిమ్మల్ని ఇరికించడానికి కుట్రలు పన్నుతారు, జాగ్రత్త. మీ ప్రేమ జీవితంలో శృంగారం ప్రవేశిస్తుంది. ఈ వారంలో మీ కార్యాలయంలో ఎటువంటి ముఖ్యమైన నిర్ణయం తీసుకోకండి, లేకుంటే ఇబ్బందులు పెరుగుతాయి. కుటుంబంలో ఆనందం మరియు సామరస్యం ఉంటుంది. ఈ వారం వ్యాపారపరమైన ప్రయాణాల వల్ల శుభ ఫలితాలు ఉంటాయి. మీ ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో కొన్ని వివాదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, కాబట్టి జాగ్రత్త వహించండి. గృహ సౌఖ్యం కోసం ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టకండి. ఈ సమయంలో ఈ రాశి వారికి ఆకలి తక్కువగా ఉంటుంది మరియు మనసు సంచలంగా ఉంటుంది. ఇంట్లో ఎవరితోనైనా గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు కోపం తగ్గించుకుని శాంతంగా ఉండడానికి ప్రయత్నం చెయ్యండి. మీ ఉద్యోగంలో సహోద్యోగుల సహాయ సహకారాలు పొందుతారు, కానీ కార్యాలయ రాజకీయాలకు మిమ్మల్ని బలిపశువు చేస్తారు, జాగ్రత్త. ఈ రోజు ఈ రాశి వారికి ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది. కెరియర్లో రాణించాలంటే ఎన్నో మంచి గొప్ప అవకాశాలు వస్తాయి కాబట్టి ప్రతి పరిస్థితిలోనూ మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోవడానికి ప్రయత్నం చెయ్యండి. తక్కువ సమయంలో ఎక్కువ లాభం పొందాలన్న ఆలోచనలో మీరు ఎందులోనూ చిక్కుకోకూడదని మాత్రం గుర్తుంచుకోండి. ఈ రోజు మీరు మీ సంబంధాలను బలోపేతం చేయడానికి ప్రయత్నించవలసి ఉంటుంది. ప్రేమైన వారితో హృదయ భావాలను పంచుకోండి. ఇది మీ బంధాన్ని మరింత బలపరుస్తుంది. ప్రేమ జీవితం పరంగా ఈ రోజు కొంత వింతగా ఉంటుంది. ఈ రోజు మీ శత్రువులు మీ జీవితంలో విభజనను సృష్టించడానికి ప్రయత్నం చేస్తారు. మీకు వ్యతిరేకంగా ఏదో ఒక రకమైన కుట్ర చేస్తారు. అటువంటి కుట్రలలో చిక్కుకోకుండా మీరిద్దరూ గమనిస్తూ ఉండండి. తద్వారా వారు విజయం సాధించలేరు. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చి 5. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.